నేను ఏం చెప్పిన స్వేరో అంటే ఏంటి బాబు, ఎంతసేపు ఆ దళిత అనే పదము, లేకపోతే బడుగు అనే పదము, బలహీన అనే పదము, నిమ్న అని నీకు నువ్వే నిమ్న జాతులం అని అనుకునే పదము మంచిది కాదు.
అవును.
నీ ఐడెంటిటీని నువ్వే డిఫైన్ చేసుకోవాలి. నువ్వు ఆకాశం వైపు నీ ఆలోచనలు ఉండాలి, ఆకాశం అంత ఎత్తుకు ఎదగాలి, నీ శ్రమశక్తిని నువ్వే నమ్ముకొని నీ సంఖ్యలో నువ్వే తెంచుకోవాలి, దానికి చదివే మూలము అని చెప్పి నేను స్వేరో నెట్వర్క్ అనేది ఒకటి స్థాపించాను. దళిత అనే పదాన్ని నిషేధించి స్వేరో అనే పదాన్ని, దళిత అనే దాన్ని తీసేసి, బడుగు బలహీన దళిత వీటన్నిటి తీసేసి స్వేరో అనే పదం పెట్టిన.
అవును.
అట్లా లక్షలాది మంది ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులందరూ కూడా ఈ స్వేరో నెట్వర్క్లోకి వచ్చారు. ఆ టైంలో చాలామంది ఈ వర్ణ వ్యవస్థ, ఈ కుల వ్యవస్థ బాగా బలంగా ఉండాలని కోరుకునే వాళ్ళు, మనుస్మృతి బాగా బలంగా నాలుగు పాదాల పాటు నడవాలనుకుని కోరుకునే వాళ్ళకు ఇది న్యాచురల్గా రుచించదు. వాళ్ళు ఎంతసేపు బాంచాన్ని కాలు మొక్తా అని అనుకునే వ్యవస్థలో పుట్టి పెరిగిన వాళ్ళు, అది వాళ్ళ తప్పో కాదో నేను తర్వాత మాట్లాడతా, కానీ వాళ్ళకి ఇది ఈ విద్యార్థులు ఇంగ్లీష్లో మాట్లాడడం, ఇంగ్లీష్లో మంచిగా తెలుగులో చక్కగా ఉపన్యాసాలు ఇవ్వడం, తర్వాత తెల్ల బట్టలు వేసుకొని తిరగడం, తర్వాత ఆత్మగౌరవంతో బతకడం, డాక్టర్లు కావడం, ఇంజనీర్లు కావడం, విమానాలు ఎక్కి విదేశాలకు పోవడం, విమానాలకు పైలట్లు కావడం, ఇవన్నీ ఆటల పోటీలు, ఎవరెస్ట్ ఎక్కడం, ఎవరెస్ట్ మీద ఎస్ఆర్ శంకరన్ గారు అంబేద్కర్ గారి బొమ్మలు పెట్టడం, ఈ ప్రపంచ రికార్డు సృష్టించడం వాళ్ళకి నచ్చలేదు.
అవును.
అందుకొరకే స్వేరో నెట్వర్క్ మీద విపరీతమైన దాడి చేశారు. కానీ కేసీఆర్ గారు మమ్మల్ని ఒక రక్షణ కవచంగా ఈ ప్రయోగం చాలా మంచిది, ఈ ప్రయోగం అనేది సమాజంలో సమూలమైన మార్పులు తీసుకొస్తుంది అని ఒక బలంగా నమ్మారు కాబట్టి మాకు ఆ ప్రొటెక్షన్ కేసీఆర్ గారు ఇచ్చారు.
అవును.
సో ఇప్పుడు కూడా నడుస్తుంది. ఇంకా మీరు అందుకొరకే ఈరోజు ప్రవీణ్ కుమార్ను అంత వివాదాస్పద వ్యక్తిగా చూపిస్తున్నారు. నిజంగా నేను అంత వివాదాలకు పోను, వివాదాలు అవసరం లేదు. వివాదాలు ఉంటే విలువైన కాలం అంతా వేస్ట్ అవుతుంటుంది.
అంటే మీరు హిందూ వ్యతిరేక ప్రవీణ్ కుమార్?
కాదండి, నేను హిందూనండి.
రాముణ్ణి నమ్మము, కృష్ణుని నమ్మము అని మీరు స్వయంగా చేపించిన ప్రమాణ స్వీకారం వాస్తవమా కాదా?
అరే నేను దేవాలయాలకు కళ్యాణ్ గారు నేను చేయించలేదు. నేను మళ్ళీ చెప్తాను, నేనున్నానండి, నేనున్నా.
మీరున్నారు అక్కడ, మీరున్నారు.
అక్కడ బుద్ధిస్టు కుటుంబాలు వచ్చి వాళ్ళు ఆర్ఎస్ఎస్ కార్యాలయం నాగపూర్లో ఉంటుంది కళ్యాణ్ గారు.
అవును.
ఆర్ఎస్ఎస్ కార్యాలయానికి కూతవేటు దూరంలో దీక్షాభూమి అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బుద్ధిజం తీసుకున్న గ్రౌండ్ అక్కడ ఉంటుంది. ఆ గ్రౌండ్ మీద బుద్ధిజం తీసుకున్న రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అక్టోబర్ 14 అనుకుంటాను, అక్టోబర్ 14 1956 సంవత్సరంలో వారు ఏం చేశారు, 22 ప్రమాణాలు చేశారు.
చేసిన
ఆ 22 ప్రమాణాలు ఈ రోజు కూడా దీక్షాభూమిలో ఒక శిలాఫలకం మీద చెక్కుంటాయి. కూతవేటు దూరంలో మనుస్మృతి బలంగా ఉండాలి, రామచరిత మానసే ఈరోజు ఈ రాజ్యాంగానికి ఏమంటారు పునాదిగా ఉండాలని అనే ఆర్ఎస్ఎస్ అది దీక్షాభూమి రెండు పక్క పక్కనే ఉంటాయి.
<chuckles>
మా ఆర్ఎస్ఎస్ ఎందుకో దీక్షాభూమికి పోతలేరు, పోయి ఎందుకు అడగరు? ఆ 22 ప్రమాణాలు ఎక్కడ ఉన్నాయి? బుద్ధిస్ట్ ఫ్యామిలీ ధూళికట్ట కరీంనగర్లో వచ్చి వాళ్ళు వల్ల వేసిండ్రు, నేను వల్ల వేయలేదు. కానీ ఆ వీడియోను మార్పు చేసి ఆ వీడియోను మార్పు చేసి నేను అందరితో ప్రమాణం చేయించినట్టుగా బీజేపీ వాళ్ళు ఆర్ఎస్ఎస్ సోషల్ మీడియా సెల్ దేశవ్యాప్తంగా ఒక గంటలోనే చేశారంటే ఒక వ్యక్తి సమూలమైన మార్పులు తీసుకొస్తుంటే ఇది భయపడ్డారు వాళ్ళు.
క్రియేట్ అయింది. భయపడ్డారా?
భయపడ్డారు కాబట్టి ఈ రోజు వరకు కూడా వాళ్ళు నా మీద అదే సమయం వచ్చినప్పుడు దాడి చేస్తుంటారు. దానికి భయపడ్డా అనుకోండి, అదే సంగతి. బట్ నేను వాస్తవాలు మీకు చెప్తాను. మీరు చాలా నా పెళ్ళి హిందూ మతంలో జరిగింది, మా తమ్ముడి పెళ్ళి అట్లనే జరిగింది, మా చెల్లెల పెళ్ళి దేవాలయంలో, అది బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయంలో చేసిన.
వెళ్తారా మీరు గుడికి వెళ్తారా ఇప్పుడు?
వెళ్తానండి, ఎందుకు వెళ్ళనండి, మా వైఫ్ హిందూ, నేను హిందూ, అందరం గుడికి వెళ్తాం.
వెళ్తారు. రైట్.
కానీ ఇక్కడ ఒక అభూత లేనిది కల్పించి ఎగ్జాక్ట్లీ చాలాసార్లు సర్క్యులేట్ అవుతుంది.
బయట సర్క్యులేట్ అవుతుంది. అందుకే అడిగాను మిమ్మల్ని అది. అదే. అవును.
ఇప్పటికి ఎన్నిసార్లు సర్క్యులేట్ అవుతుందో అది పోదు. ఇంకా నేను ఎలక్షన్లో <laughs> ఎక్కువ నువ్వు దీని ఆన్సర్ చెప్పంటారు ఏమన్నా అంటే.
ఇప్పుడు కూడా ఈ మధ్య మీరు మాట్లాడాక ఇంకెక్కువ అవుతుంది అది. అవును. అదొకటి. ప్రవీణ్ గారు అంటే దీన్ని అడగడానికి ఇంకొక కారణం కూడా ఉంది.
చెప్పండి
అదేంటంటే మీకు సజ్జనార్ గారు ఇచ్చిన నోటీస్‌కి దీనికి లింక్ అయ్యి ఉంది ఆ క్వశ్చన్.
ఎట్లా?
ఎలా అంటే ఆ ఇష్యూలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్‌పై ఎఫ్ఐఆర్ అయింది.
అవును, ఎఫ్ఐఆర్ అయింది.
కానీ సజ్జనార్